Salute MLA sir. నిరంతరం ప్రజల శ్రేయస్సు కోసం శ్రమించే ప్రజానాయకుడు మన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు.
నిన్నటి రోజున ఈ చెట్టు గురించి గాలివానపు పడుతున్నప్పుడు మా లావణ్య గారు మాకు తెలియజేయడం జరిగింది. ఈ చెట్టు మా ఇంటి మీద పడిపోయేటట్టుకుందా, ఒరుగుంది అని చెప్పి చూస్తే చెట్టు కూడా ఒరిగిపోయింది. వెంటనే నేను ఆ చెట్టుని, ఆ ఇంటిని ఫోటో తీసి ఎమ్మెల్యే గారు కృష్ణారెడ్డి గారికి సెండ్ చేయడం జరిగింది. సార్ వెంటనే స్పందించి మున్సిపల్ కమిషనర్ గారితో మాట్లాడి సాయంత్రం లోపల ఆ చెట్టుని తీసేసేయమని చెప్పి, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగనీయకుండా, ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం జరగకుండా చూడాలని చెప్పి ఎమ్మెల్యే గారు ఆదేశించారు. సాయంత్రం లోపల మున్సిపల్ కమిషనర్ గారు రాత్ర రాత్రి నైటు తొమ్మిది దాకా ఉండి, ఇక్కడే ఉండి మున్సిపల్ కమిషనర్ గారు ఆ చెట్టుని తొలగించి ఎటువంటి అపాయం లేకుండా చాకచక్యంగా ఆ చెట్టును, చాలా భారీ వృక్షం అది, అది దాన్ని దాన్ని చా చాకచక్యంగా తీసి వాళ్ళని వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేశారు. మేము ఒకటే thank you M L A sir, మీరు వెంటనే స్పందించి వాళ్ళ ప్రాణాలను, వాళ్ళ ఆర్థికంగా కూడా ఇబ్బంది పడిన వాళ్ళ ఇంటి మీద పడుంటే అని చెప్పి ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ పొక్కాలి శ్రీ లక్ష్మి గారికి, వారి భర్త శ్రీ పొక్కాలి బాలాజీ శెట్టి గారికి సుధీర్ బాబు Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు. శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ శ్రీమతి దువ్వూరు అనిత గారికి, వారి భర్త శ్రీ దువ్వూరు జనార్దన్ రెడ్డి గారికి సుధీర్ బాబు Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు.